సమస్యలు బండిలో పోయే వాళ్ళని కరుస్తున్నాయి, పిల్లకాయలు కరుస్తున్నాయి.
ఇవేం మమ్మల్ని పట్టుకోబోతుంది కుక్కలా?
వాళ్ళేంది పట్టుకోపోయేదా?
దయచేసి ప్రశాంత్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే గారికి నమస్కారం చెప్తున్నా. ఏమని అమ్మా,
మేము కుక్కలు పట్టుకోపోయే కాదమ్మా.
దీంట్లో దరిద్రంగా ఉంటుంది. అమ్మాయి చెప్తుంది ప్రశాంత్ రెడ్డి కంటే ఆయన
దేనికి వచ్చావు ఇప్పుడు? ఎక్కడికి? దేనికి వచ్చావు?
చీరలో
ఇదేంది వస్తుంది పైకా?
నేను మాట్లాడు.
ఏం వెళ్ళిపోతున్నావా సార్? మీరు పోండి. అందరికైనా నాకు ఎందుకు అవుద్ది? అందరికీ ఉంటే కదా.
సరే పెట్టు, నేను పెట్టినట్టు పెట్టు. ఏందో అటు పోతా ఉంది. ఏందమ్మా అటు పోతున్నావా? నువ్వేం చీరలోనే ఉండవు కదా, ఆయన పెద్ద ఆయనని నేను మాట్లాడుతున్నా.
నీకేం సంతకాలు పండుకుంటావు చూడు. ఆ బయట వేసుకో, ఆడ దాకా బా.
రోడ్లో
మనుషులు చచ్చిపోతే కానీ ఎట్ట అరుస్తున్నాయి?
ఆ చెట్టు
ఒక పిల్లని ఎవరైనా ఒక పిల్లని పెంచుకుంటాం, దాని సమస్య కాదు.
ఆడుకోండి.
పెద్ద కుక్కలు బర్రెనట్టు కుక్కలు పెంచుకొని
అన్నం ఉండి సాకి మా మీదకి మళ్ళీ
పెరికేస్తుంది. ఈ గాలికి బాని ఈ గాలికి బండ్లో కూడా ఇద్దరు పడిపోయినారు. ఆ ఫోన్ వచ్చి ఆడ అవతల పడిపోయింది.
బండి పైన ఒక ఆయన కింద పడిపోయాడు, పైకి లేకపోయాడు.
కుక్కలు చిన్న కుక్కలు
సచివాలయం చెప్తే మా వల్ల కాదని చెప్తున్నారు.
పక్కన
రెండు సార్లు మా వల్ల కాదు, మీరు ఎక్కడికైనా చెప్పుకోండి, మేము కాదు కుక్కలు పట్టి వాళ్ళు అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఒక పిల్ల కుక్క వచ్చి పైన పడిపోద్ది, అప్పుడు ఏం చెయ్యాలా? ఒక బిడ్డే పోతాడు, అవును, ఆ 10 కుక్కలు పైన పడిపోతాయి. ఏం చేయాలా బిడ్డ? పెద్దోళ్ళు మనమే సతాయించుకొని తిరుక్కోలేము.
ఆ మాట మీరైనా
కోళ్ళు బతకట్లేదు సార్, ఏమీ బతకట్లేదు అసలు.
మొగుడు లేకపోతే కుక్కలు సాక్కుంటే సరిపోద్ది, ఇంకొక పెళ్లి చేసుకునేది.
ఆడి బాండి సార్, మీరు ఆ కుక్కలు దిద్దురా.
కుక్కలను తీస్తామ్మా, ఇది అక్క కూడా వచ్చింది.
రండి.
ఆ పిల్ల చీర కట్టుకుంది. మాట్లాడమ్మా,
వాటికి అయ్యో అయ్యో మిద్దె ఎక్కుతా, అయ్యో మిద్ది మీద కూడా, మిద్ది మీద కూడా ఉన్నాయి.
కట్ చేస్తే లోపలికి వెళ్తూ కూడా.
ఇదేనమ్మా మీకు ఎవరికి సంబంధం లేదు, మీరు ఒక్కదానే వచ్చారు, వాళ్ళందరూ రారా?
సంబంధం లేదు సార్,
మేము యాడ నుంచి వచ్చాము మేము అసలు
కాదు, ఎందుకు వాడికి వచ్చింది రాలేదు బిరట.
మేము దేనికి వచ్చాము?
అన్నీ మిద్ది మీద.
అమ్మ, అంటే మీకు భయం లేదు, మాకు భయం లేదా? ఏంది అమ్మా ఇది?
రమ్మన్నప్పుడు రండి. ఇగో సార్, ఇగో.
ఆ.
15 కుక్కలు ఉన్నాయి సార్.
లెక్కేస్తున్నారా?
మొన్న లెక్కేసాం మేము.
మొన్న వచ్చినప్పుడు ఇప్పుడు రావడానికి ఏమమ్మా?
భయం వేస్తుంది సార్.
అయ్యో సార్, గేట్
నేను మా ఆయన బండి మీద పోతుంటే బండికైనా పరిగెత్తినాయి సార్, భయం కదా. బండికి వెనకాల పరిగెత్తినాయి.
అది వెనక ముందు లేకుండా కుక్కలు.
స్పీడ్గా లాగి అవి వాడు ఒకటి ఉంది, రెండు ఒకటి ఉంది.
రాండి, రాండి, రాండి. వాళ్ళు ఇంట్లో ఉన్నాయి సార్ కుక్కలన్నీ.
వాళ్ళ ఇల్లు ఏదమ్మా ఇదా?
అది వాళ్ళ ఇల్లు.
అదే.
దీంట్లో దాల్తారులే సార్ వాళ్ళు, దీంట్లో దాల్తారు.
ఇది కూడా వాళ్ళ ఇల్లే.
ఆ ఇల్లు నాది, నేను అసలు నిద్ర బాగాలేకుండా
వాళ్ళమ్మ కూతురు లేదు.
ఉంటే మలుకుని
మేము అసలు పాలేకుండా దారిని అసలు బళ్ళు మీద కూడా ఆకి తరి ఖర్చేస్తుంది వీటిని.
అదిగో చూడు కోళ్ళు.
చూడా చూడు సార్, అది చూడా.
చిన్న బొప్పేసారు కోళ్ళు మొత్తం
పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు బాగా అట్టగా చేస్తారా? గబక్కన బిడ్డ బాగా
పిల్లకాయలు కూడా అట్టే చంపేస్తున్నాయి సార్ అయ్యా.
మనుషులైనా అంతే కదా.
ఎక్కేసింది.
అర్థం ఎక్కేసి అంగటికాడ ఆడ అది కూడా ఎల్దే సార్. అది ఆ కుక్క, ఆ అంగటికాడ ఉండే కుక్క ఎల్దే. పక్క 15 కుక్కలు ఉన్నాయి సార్.
మీ పేరేం పేరమ్మా?
ఏంది
మీ పేరా?
పోను.
వినపడదా?
వినపడదు, వినపడదు.
పర్లేదు.
గ్యాస్ ఫోను గ్యాస్ చేస్తారు అంగన్వాడికి.
ఏడొచ్చినా
మా రాత్రులు పగలు మేము పోయేటప్పుడు
ఆ గేట్ తీస్తే సార్ సార్ అన్ని లోపల
ఏడు నుంచి సార్ ఆడ దాకా మా బండికి వెనకాల పరిగెత్తింది.
సార్, ఈ దడి మీద దోసేసిందండి మొన్న. అన్ని కుక్కలు ఎట్టా పడిపోయినాయి అట్టే. దడి మీద దోసేసి చీర మొత్తం లాగేసి ఆ కేకలు పుట్టేసి అరిచేసిన ఒక్క రాలా బయటికి.
మొన్న
వాళ్ళు రారు, అట్నే చూస్తుంటారు వాళ్ళు.
అడిగితే ఏమడుగుతుంది?
తొగుకొస్తుందామి
ఆ నోటికి
ఏమి అడగకూడదు
ఎక్కడ
పాలేకపోతున్నా సార్ మేమా.
ఇంకా మళ్ళీ.
దోసేసి దడి మీద మొత్తం కలుసుకొని కుక్కలన్నీ కలుసుకొని
ఈ స్పీడ్ బ్రేకర్ కాడించి మొన్న బండి సర్రని లాగేసాడా, లేకపోతే నాకు వేసేసుకున్నాను. సర్రని లాగేసి పరిగెత్తుకుంటా వచ్చేసిన 4 కుక్కలు తప్ప తప్ప అంట.
ఆ గేటు తీసి సార్ మీరు ఎన్ని కుక్కలు ఉన్నాయి లోపల? చిన్నగా లేవు కుక్కలా.
ఎన్ని వాళ్ళయే. ఒకవేళ కుక్కను పెంచుకుంటారు ఏదో ముద్దుకో ఏదన్నా మనుషుల కోసమో అని ఎవరన్నా భయానికి అని. మరి అన్ని కుక్కలు పెంచుకొని జనాలు ఈ బిడ్డ ఒక అంగటికి పోవాలా, ఏం చెయ్యాలా?
అమ్మ ఎంత ఉంది పాప చూడ, చిన్న బిడ్డ మొన్న లాగి పెరికేసి చూడ ఎంత ద్రావుడు పెరికేసి కేకలు పెట్టేసింది.
ఆ కోడిని చంపినట్టే కదా ఈ అమ్మాయి కూడా పైన పడితే అన్ని కుక్కలా
2 రోజులు జ్వరం బాల పిల్లకి.
భయం కదా. ఒక కుక్క అరిస్తేనే భయపడిపోతాం, పెరిగితే 10 కుక్కలు పైన పడితే సతాయించుకునేదేనా?
ఇది ఎట్టయితే దయచేసి ఆ కుక్కలు పట్టించండి సార్ మీరా. వాళ్ళకి చెప్పి అధికారులకు చెప్పి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి నమస్కారం చెప్తున్నాము, దయచేసి చూడమని చెప్పు, మా పరిష్కారం చేయమని చెప్పు సార్. మీ కుక్కలు చచ్చి తట్టుకోలేకపోతుంది. రేపు అసలు నిద్రంటున్నా మాకు.
రాత్రులు అసలు అరుపు సార్, ఆ మిద్దెక్కి అరుపులు,
ఒకటే రేతికి 16 కోడి పిల్లలు చంపేసింది మా వచ్చి ఖర్చు
అది కాదు ఆ మిద్దెక్కేది అరుపులు, ఆ మిద్దెక్కేది ఓ అంటాయి ఒక అరుపులు, తల్లేవు భయం.
ఒక్క రాలేకుండా ఈ రోడ్డున అసలు.
అయ్యేమో అరుపులు మనిషి చచ్చిపోతే అట్ట అరుపులు.
వాయిస్ తీసుకున్నారా? మళ్ళీ వస్తున్నారు.
ఆడికి రాండి సార్.
కానీ చెప్పండి మా
సార్ చెప్పామా?
కానీ కానీ దయచేసి చెప్తున్నాము,
దయచేసి
కోవూరు నియోజకవర్గ
దాని దరువు అన్నమాట గట్టిగా.
మాట్లాడు.
మాట్లాడండి.
మా కోవూరు
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నమస్కరించి అడుగుతున్నాము. మా ఎస్టీ కాలనీలో అంగన్వాడీ టీచరు శారద అనే ఆమె 15 కుక్కలు పెంచుకుంటుంది. వాటి వల్ల మాకు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది మేడం. దయచేసి మీరు మాకు ఆ కుక్కలు తీసేసేటట్టుగా చేయమని అడుగుతున్నాము.
పంచాయతీలు ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
రెండు మాటలు చెప్పాను సార్. అసలు పంచాయతీ ఆఫీసులో పట్టించుకునే వాళ్ళు లేరు. మాకు కాదు, కలెక్టర్ కాడికి వెళ్ళండి, పైకి వెళ్ళండి, కుక్కలు పట్టుకోపోయేవాళ్ళం కాదు మేము, మాకేంది మీరు చెప్పేది అనుకున్నాం సార్. దారిని అసలు బొళ్ళే పానీట్లయ్యి చిన్న బిడ్డలు మొన్న నన్ను దడి మీద దోసేసి గందరగోళం, కుక్కలు భయపడిపోయి అల్లాడిపోయా నేనైతే.
కొమరికి పంచాయతీ ఆఫీస్లో అసలు ఎవరు పట్టించుకోవట్లేదు.
అసలు పట్టించుకునే వాళ్ళు లేదు సార్.
ఎస్టీ కాలనీలో సౌటి కాలతో ప్రాబ్లము, నీళ్ళు పోయేదానికి వసతి లేదు, ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది కుక్కల వల్ల సమస్య.
కొమ్మరికి లోపల మాది ఎస్టీల కాలనీ, అసలు నీళ్లు పోయేదానికి లేదు మాకు. రేత్రి అసలు నిద్ర ఉంటూనే సార్ మాకు తెల్లవాదులు.
సర్పంచ్లు ఎవరు పని చేయట్లేదు,
మా ఒక్కరంటే ఇద్దరు ఆపేశారా?
చెప్పు చెప్పు.
సర్పంచ్లు ఎవరు పని
చిన్న
సైడ్ కాలువలు
చేయట్లేదు.
జరగటంలే.
కూడా లేవు సార్ మాకు.
దయచేసి ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి
వాన నీళ్ళే కదా, మామూలు కూడా అన్ని వచ్చి
ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి
ప్రశాంత్ రెడ్డి గారికి నమస్కరించి అడుగుతున్నాము.
పడిపోతున్నాయి రోడ్డు మీద.
మా ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నారు. మా ఊర్లో అందరు పనికి మాలిన ఉండేది, అది కూడా చెప్తున్నాం. ఒక్కరు కూడా కరెక్ట్ గా లేరు. నేను చెప్తున్నాను, అందరు పనికి
చేయటం లేదు, చేయటం లేదు
పని
మాలిన వాళ్ళే, ఒక్కరు కూడా
మేడం.
చేయట్లేదులే సార్,
పనిగా చేయటంలే, మాకు ఏ పని చేయట్లే,
సత్తంగానే చేయరు. మళ్ళీ టండం ఏంది
పని చేయట్లేదు.
మమ్మల్ని పట్టించుకోవట్లే అసలు.
ఒక్కటి కూడా మా అసలు ఎప్పుడు టాంచి మా కాలనీ ఇలాగ ఉండేది. అందరికి వాళ్ళు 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 వాళ్ళే పెద్ద మనుషులు అవుతారు.
చౌకాలు కూడా ఇటులే.
మాలో ఎవరన్నా కానీ ఒక పెద్ద స్థాయిలోకి వచ్చారనుకో వాడిని తిరగదొక్కాలని చూస్తారు.
చచ్చిపోతుంటా.
అట్లాంటి ఊరు ఇది. మాకెవరు సాయం చేయట్లేదు సార్. నాకైతే ఇల్లు కూడా లేదు కనీసం.
సార్. ఇల్లు గురించి మళ్ళీ మాట్లాడుతారు కదా సార్. మా కుక్కల గురించి, కుక్కలు
మా కుక్కల ప్రాబ్లం, ఇల్లు లేకుంటే మందులే,
సైడ్ కాలువ కుక్కలు
రేత్రి సార్ కుక్కలే కావాలి సార్ మాకు.
మనుషులు బతుకుండాలి కదా. కుక్కలను తీసుకెళ్ళండి దయచేసి, మేము అడుగుతున్నాం, అంతకు మించి ఇంకేం లేదు.
మేము నిద్రలేస్తే ఏంటంటే నేలలో దిగేవాళ్ళం. అవి కరిస్తే చిన్న ప్రమాదం, పిచ్చుకు కూడా కుక్క ఉంది ఇటల్లో, అవి కానీ కరిస్తే లేని పోని రిస్క్లో వస్తాయి. చిన్న బిడ్డలు కూడా సార్ ఇట్లా నాసేట్రా.
చిన్న బిడ్డలు ఒకవేళ పోతారు, అప్పుడు ఆ కోడిని చూడు, కోడిని సార్ ఏ పని చేశారు, ఆ కోడిని చంపినట్టు పిల్లకాయలు కానీ పడితే ఆ 15 కుక్కల ముందర
ఇదిగో ఈ అమ్మాయి మొన్న 15 కుక్కలు సార్ ఇంతే అంగడి పెట్టుంది. అంగడికైనా అప్పలు పోయలేక 15 కుక్కలు తనుకున్నాయి. అమ్మాయి చిన్న అమ్మాయి సార్ పాపమ్మ అదురు వచ్చేసింది. 3 రోజులు జ్వరం తగ్గల అమ్మాయికి. అడిగితే మమ్మల్ని అడిగిన వాళ్ళందరూ దబాయిస్తుంది. కనీసం సత్య వాళ్ళ సార్లను కూడా తరుక్కోబోతున్నాయి కానీ అట్టే తలకాయ ఉంచుకోబోతున్నారు. ఎన్ని మాటలు చెప్పాము మేము.
మా ఊర్లో వాళ్ళు ఎవరు న్యాయం చేయట్లేదు సార్ మాకు. మీరన్నా ధర్మం చేయండి, అక్కడికి వచ్చి మా కాళ్ళని చూడండి.
ధర్మం
న్యాయం చెయ్యండి.
ఒక 10 రూపాయలు ఉంటే వేసేసుకోండి సార్.
ఏం చేయనట్టుంది అనుకోవటం తప్ప.
అట్టే ఉన్నట్టుంది.
ధర్మం ధర్మం
ధర్మం అంటే అదే కదా.
పెద్దోళ్ళ కాలంలో ఉన్నోళ్ళే మంచోళ్ళు.
ఒక కుక్క లేకుండా సార్ మా కాలనీ కాదు, మాది ఎస్టీ కాలనీ సార్, మా కాలనీ కాదు, మా పక్కన సంఘంలో కూడా విపరీతంగా ఉన్నారు సార్.
యా బట్టిన విపరీతం కూడా మా కొమ్మిరికి మొత్తం అట్టే ఉంది.
వాళ్ళు నాకే చెప్పారు, అమ్మాయి కుక్కలను పట్టించింది అమ్మాయి చెప్పేసి.
మా ఊర్లో కొమరికి గ్రామంలో ఎక్కువగా ఉన్నాయి కుక్కలు.
శివాలయం దగ్గర ఒక సంఘం ఉంది సార్, ఆ సంఘంలో కూడా చాలా కుక్కలు ఉన్నాయంట, వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు.
కుక్కలదే మాకు సమస్య. కుక్కలు, సౌటి కాలువలు ఈ రెండు చేయండి. ఇల్లు లేకపోయినా బాధలే, చెట్టు కింద అయినా ఉంటాం. కానీ
అది చూడండి సార్, సైడ్ కాలం లేక పరిస్థితి చూడు. ఆ కడుపున నీళ్ళు ఎట్టపోవాలి చెప్పండి.
ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే సాయం చేస్తున్నారు కానీ.
ఇంటి పనులు అన్నీ కట్టించుకుంటున్నాం ఒక.
పడిపోతున్నాయి, ఎంతమంది పిల్లకాయలు పడిపోతున్నారు రోడ్డు మీద పడిపోయా.
నీకుందా నీళ్ళు పోయేదానికా?
మామూలు ఇవాళ వచ్చిందమ్మా, ఇంతకు ముందు అంతా ఎవరికి చెప్పలేదా మీరు?
నీకుందా నీళ్ళు పోయేదానికా?
ఎందుకు సార్
చెప్పాను సార్, వచ్చిన వాళ్ళు అందరూ చెప్తానే ఉన్నాము.
ఎవరికి చెప్పారు?
ఏం పేరు ఆవిడ?
ఎవరికి వచ్చినప్పుడల్లా చెప్తాను.
ఎవరికి చెప్పారు?
ఓట్లకు వచ్చినప్పుడు ఎవరు వాళ్ళ
అది ఎవరికి చెప్పారమ్మా?
ఆ ఎలక్షన్ అయిపోయిన దాకా చేస్తామనేది తర్వాత ఎట్టబోతున్నారు సార్, అడ్రస్ లేరా
పేర్లు నాకు తెలియదు.
అంతే.
దాన్ని కూడా.